ఇటీవలే హరిహర వీరమల్లు ఓజీ సినిమాతో మన ముందుకొచ్చిన Pawan Kalyan గారు రాబోయే రోజుల్లో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో రాబోతున్నారు. టాలీవుడ్లోనే నెంబర్ 1 హీరోగా కొనసాగుతున్న Pawan Kalyan గారు గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో బిజీగా మారడంతో సినిమాలో కాస్త తక్కువ నటిస్తున్న విషయం తెలిసిందే. చాలా కాలం తర్వాత ఆయన మళ్ళీ స్క్రీన్పై మెరిశారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన ఆ తర్వాత లేటెస్ట్గా ఇటీవలే దసరా కానుకగా ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చారు. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా Pawan Kalyan గారితో నటించాలని టాలీవుడ్లో యంగ్ హీరోయిన్లు అనుకుంటూ ఉండగా తాజాగా భాగ్యశ్రీ స్పందించారట. ఆమె మాట్లాడుతూ, Pawan Kalyan గారు మేటి హీరో, ఎప్పటికీ వన్య తరగని హీరో అయినా ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే సినిమాలో నటిస్తున్నారు. రాబోయే రోజుల్లో Pawan Kalyan గారి సినిమాలో నటించాలని నాకు అవకాశం ఇస్తే బాగుంటుందని దేవుణ్ణి కోరుకుంటున్నానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట యంగ్ హీరోయిన్ భాగ్యశ్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నటిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. వీరి కాంబినేషన్లో వచ్చిన గబ్బర్ సింగ్ ఎలాంటి విజయం నమోదు చేసిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దీంతో మరొకసారి ఈ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.